హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి పచ్చజొన్నలతో రొట్టెలను ఈజీగా ఏ విధంగా చేయాలో చూద్దామండి. జొన్న రొట్టెలను చేసేటప్పుడు మధ్యలో విరిగిపోవడం కానీ, లేదా పిండి కోలకు అతుక్కుపోవడం కానీ, లేదా పీటకు అంటుకుపోవడం కానీ జరుగుతుంది. కానీ అలా జరగకుండా ఉండాలంటే ఈ వీడియోలో చూపించిన విధంగా జొన్న రొట్టెలను చేసుకుని తినేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు మరియు చాలా రుచికరంగా కూడా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారు ఆయిల్ లేకుండానైనా ఈజీగా ఈ జొన్న రొట్టెలను చేసుకొని తినేయొచ్చండి. ఇప్పుడు ఈ జొన్న రొట్టెలను ఏ విధంగా చేయాలో చూద్దామండి. జొన్న రొట్టెల కోసం ఇక్కడ నేను పచ్చజొన్నలను తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు. పచ్చజొన్నల పిండి అండి ఇది. దీనిలో ఎటువంటి బియ్యం కూడా కలపలేదు. పచ్చజొన్నలను తీసుకొని ఒక టూ డేస్ వరకు ఎండలో ఎండబెట్టి మిల్లులో పట్టించిన పిండి అండి ఇది. దీనిలో ఎటువంటి బియ్యం కూడా నేను కలపలేదు. మొత్తానికే ఇది జొన్న పిండి. పిండిని పట్టించుకునేటప్పుడే చాలా సాఫ్ట్గా పట్టించుకోవాలండి. ఇప్పుడు జొన్న రొట్టెల కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక వెడల్పాటి చిన్న కడాయి లేదా ఒక గిన్నెను పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం పిండిని తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక చిన్న టీ గ్లాస్ తోటి వాటర్ వేసుకున్నాను. రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు పిండిని వేసుకోవాలి. నీళ్ళు కొంచెం మసలగానే మనం ఈ పిండిని వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే వాటర్ని వేసుకొని మరిగించుకున్నామో అదే కప్పుతో ఇలా పిండిని కొంచెం నొక్కుకొని తీసుకొని వేసుకోవాలి. అప్పుడే మనకి వాటర్లో పిండి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కొంచెం నొక్కుకొని తీసుకోండి, వాటర్లో పిండి అనేది కరెక్ట్గా సరిపోతుంది. పిండిలో కొన్ని వాటర్ ఎక్కువైనా కూడా మళ్ళీ మనం పిండి కలిపితే రొట్టెలు అసలే రావండి. అందుకే పిండి మాత్రం కొంచెం నొక్కుకొని వేసుకోండి. ఒకవేళ వాటర్ తక్కువైనా కూడా పిండి ఎక్కువైనా కూడా రొట్టెలు సరిగా రావు. అందుకే కరెక్ట్గా సమానంగా వేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సమానంగా వేసుకుంటే ఈజీగా వస్తుందండి. మనం వేడి నీళ్ళలో పిండి వేయగానే పిండి అనేది జిగురుగా వస్తుందండి. అందుకే రొట్టెలు కొంచెం ఈజీగా చేయగలుగుతాము. ఈ వేడి నీళ్ళలో పిండి వేసిన తర్వాత ఇలా ఒక టూ మినిట్స్ వరకు కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలుపుతూ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ వరకు ఇలా మూత పెట్టుకొని ఉంచుకోండి. టూ మినిట్స్ తర్వాత పిండిని ఇలా వేరొక ప్లేట్లోకి తీసుకొని వేసుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే పిండిని వేరొక ప్లేట్లోకి తీసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పిండిని మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. మీకు వేడిగా అనిపిస్తే ఇలా గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని చేతితో అద్దుకొని పిండిని మాత్రం బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ కలుపుకున్న తర్వాత పిండి మొత్తం సాఫ్ట్గా అయిపోతుంది. ఈ విధంగా అవుతుందండి. వీడియోలో చూపించిన విధంగా పిండిని మాత్రం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోంచి మనం ఏ సైజులో అయితే రొట్టెలు చేసుకుంటామో ఆ సైజులో పిండి ముద్దలను చేసుకోవాలి. ఇలా తీసుకున్న పిండి ముద్దలను ఇలా ఒక్కొక్కటి అరచేతిలో తీసుకొని అరచేతిలో బాగా గట్టిగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి రొట్టెలు కరెక్ట్గా వస్తాయి.
ఈ విధంగా కూడా గట్టిగా కలుపుకొని మనం రొట్టెలను తాల్చుకోవాలి. ఇక్కడ మనం పిండి ముద్దలను కొంచెం పెద్దగానే తీసుకోవాలండి. ఎందుకంటే మనం పిండిని రొట్టెలు చేసేటప్పుడు పెద్దగా అనిపిస్తాయి, కానీ కాల్చిన తర్వాత అవి కొంచెం చిన్న సైజుగా మారిపోతాయి. పిండిని వేడి నీళ్ళలో వేసాం కాబట్టి కొంచెం చిన్నగా అయిపోతాయి రొట్టెలు అనేవి కాల్చేటప్పుడు. అందుకే పిండి అనేది కొంచెం పెద్దగానే తీసుకోవాలి. ఈ విధంగా పిండి ముద్దను చేతితో బాగా నలిపిన తర్వాత పొడిపిండిలో అద్ది పొడిపిండి వేసుకొని ఈ విధంగా చపాతీ కర్రతో చపాతీలా చేసుకోవాలండి. ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇవి రౌండ్గా రాకుంటే ఈ విధంగా నేను ఒక ప్లే మూత తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే అదే విధంగా కాల్చుకోవచ్చు. ఒక స్టీల్ మూతతో లేదా ఒక వెడల్పాటి గిన్నెతో ఈ విధంగా మీరు రౌండ్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు అన్ని పిండి ముద్దలను కూడా ఈ విధంగానే రొట్టెల్లాగా తాల్చుకోవాలి. అదేవిధంగా ఈ పిండి ముద్దను కూడా మళ్ళీ ఇంకో పిండి ముద్దను తీసుకొని మళ్ళీ చేతితో నలుపుకుంటూ బాగా నలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ వరకు నలిపిన తర్వాతనే మళ్ళీ పొడి పిండిలో అద్ది చపాతీ కర్రతో మళ్ళీ చపాతీలా తాల్చుకోవాలి. మీకు ఒకవేళ రౌండ్గా కావాల్సి వస్తే మూతతో రౌండ్ షేప్ చేసుకొని కాల్చుకోవచ్చు. మీకు అదేవిధంగా కావాలనుకుంటే అలాగే కాల్చుకోవాలి. ఇప్పుడు అన్నీ ఇలాగే తాల్చుకోవాలండి. అన్ని రొట్టెలు కూడా ఈ విధంగానే తాల్చుకోవాలి. ఈ విధంగా చేస్తే మనకు కొంచెం కూడా పిండి కోలకు అంటలేదు. చూడండి, పిండి మాత్రం కొంచెం కూడా ప్లాట్ఫామ్కి అంటలేదు. చాలా ఈజీగా వచ్చేస్తాయి ఇలా చేస్తే. పిండిని మాత్రం ఏ కప్పుతో అయితే వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో పిండిని మాత్రం కొంచెం నొక్కి తీసుకోండి. రొట్టెలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీకు రౌండ్గా కావాలనుకుంటే రౌండ్గా చేసుకోవచ్చు, ఇలాగే కాల్చుకోవచ్చు. అన్ని రొట్టెలు ఈ విధంగానే చేసుకొని ఈజీగా కాల్చేసుకోవచ్చండి. జొన్న రొట్టెలను కాల్చుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. పెనం బాగా వేడయ్యాక ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా చేతితో పెనం మీద చల్లుకోవాలి. ఇలా వాటర్ చల్లిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న రొట్టెను వేసుకోవాలి. మళ్ళీ పైనుండి మళ్ళీ కొన్ని వాటర్ చల్లుకోవాలి. ఇలా వాటర్ చల్లడం ద్వారా పైన ఉండే తెల్లదనం అనేది పోతుందండి. మనం పిండి వేసి చేసాం కాబట్టి రొట్టె తెల్లగా కనబడకుండా ఉండడానికి ఇలా వాటర్ చల్లుకోవాలి. మీరు కావాలనుకుంటే ఆయిల్ వేసైనా కాల్చుకోవచ్చు. ఇలా ఒక సైడ్కి కొంచెం కాలిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. ఇలా రొట్టెల పైన వాటర్ చల్లడం ద్వారా రొట్టెలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. మీరు కావాలనుకుంటే కాటన్ క్లాత్తో అయినా వాటర్లో ముంచి అద్దుకోవచ్చు. ఇలా వాటర్ని అద్దడం ద్వారా రొట్టెలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా రొట్టె ఒక సైడ్కి కాలిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని కాల్చుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఎక్కువసేపు కూడా కాల్చుకోకూడదండి, రొట్టెలు అనేవి విరిగిపోతాయి, సాఫ్ట్గా ఉండవు. ఇలాగే అన్ని రొట్టెలను ఇలాగే కాల్చుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఆయిల్ వేసైనా కాల్చుకోవచ్చు. బరువు తగ్గాలనుకునే వారు మాత్రం ఈ విధంగా వాటర్ వేసుకొని కాల్చుకోండి. ఇవి చాలా రుచికరంగా ఉంటాయండి.
మీరు కూడా ఈ విధంగా ఈ కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. పీటకు అంటుకుపోవడం కానీ కోలకు అంటుకుపోవడం కానీ అస్సలే జరగదు ఈ కొలతలతో చేస్తే. పిండి అనేది కరెక్ట్గా తీసుకోండి. కప్పు ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ తీసుకోండి. పిండిని మాత్రం ఒక టెన్ మినిట్స్ వరకు బాగా కలుపుకోండి. అప్పుడే రొట్టెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.